హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. వంకాయ పెరుగు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా వంకాయల్ని కట్ చేసుకుని వాటర్లో వేసుకోండి. నాలుగు ముక్కలు చేసుకుంటే చాలు పెరుగు పచ్చడి కాబట్టి. అలాగే పెరుగులో కూడా ఉప్పు వేసేసి కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకా పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఇంకా అల్లం అండి. మరీ ముఖ్యంగా అల్లం చిన్న ముక్క తీసుకుని సన్నగా చాప్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మన పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలో సగం ఉల్లిపాయ వేసేసుకొని ఆ తర్వాత అది కూడా ఒక టూ సెకండ్స్ ఇలా ఫ్రై చేసినట్టు ఫ్రై చేసి వెంటనే మన వంకాయలు ఉన్నాయి కదా, ఉప్పు వాటర్లో వంకాయలు తీసుకొచ్చి ఇందులో వేసేసుకోండి. ఇది కూడా బాగా మగ్గిపోవాలి. వంకాయ ముక్క అనేది బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసేసుకోండి. పసుపు కూడా వేసుకొని మరింత మగ్గ పెట్టేసుకోండి. వంకాయ ముక్క మగ్గిపోయింది అనుకున్నాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు పోపు కూడా మొత్తం వేగిపోతుంది వంకాయలతో పాటు. అంతే అండి. ఆ తర్వాత స్టవ్ ఆపేసుకున్న తర్వాత బాగా చల్లారిపోతుంది ఇది. ఒక టెన్ మినిట్స్కి బాగా చల్లారిపోయాక మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పెరుగుని ఇందులో వేసుకుని కలిపి పెట్టేసుకోండి. అంతే అండి. అది బాగా బాగా కలిసిపోయిన తర్వాత ఇంకా మిగిలిన ఉల్లిపాయ ఉంది కదా, అది కూడా వేసేసుకోండి. వేసుకొని మరింత తిప్పేసుకోండి. అంతే, ఎంత రుచికరమైన వంకాయ పెరుగు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మనకి ఫ్రైస్ అవన్నీ వండుకున్నప్పుడు ఏమీ లేకపోయినప్పుడు తినాలనిపించినప్పుడు ఫాస్ట్గా అయిపోవాలంటే ఇలాంటి వంకాయ పెరుగు పచ్చడి తయారు చేసుకోండి. నేనైతే రైస్లో చేసాను, చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి తింటే మళ్ళీ వదలరు, అంత బాగుందండి. ఎవరికైనా నచ్చితే కంపల్సరీ ట్రై చేసి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.